ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విరాటరాజు రాజ్యంలో ఆయన యొక్క కొలువులో ధర్మరాజు గారు కంకుభట్టు అనే పేరుతోటి సన్యాసిగాను, తర్వాత భీముడు వంట చేసేవాడిగాను, అర్జునుడు బృహన్నల అనే పేరుతోటి ఉత్తరకి ఉత్తర అయినటువంటి ఆ రాజకుమార్తెకి నృత్యం నేర్పేవాడిగాను, ఆ తర్వాత నకులుడు ధామగంద్రి అనే పేరుతోటి గుర్రాలని చూసుకోవడంలోను, ఇక సహదేవుడు తంత్రీపాలుడు అనే పేరుతో విరాటరాజు గారి ఆవులన్నింటినీ పోషిస్తూ ఉండేటట్టుగాను వాళ్ళు చేసుకుంటాము, అక్కడ ఆ కొలువులో అలా ఉందాము అని అనుకున్నారు. అయితే పాండవులు ఐదుగురు కూడా గట్టున పడ్డారు. ఇప్పుడు ద్రౌపదీదేవి ఉంది. అందుకని ధర్మరాజు గారు ఆవిడ వంక చూసి అంటున్నాడు, ఈమె చాలా మృదువైన స్త్రీ, ఎక్కడో అంతఃపురంలో సూర్యకిరణాలు పడితే కందిపోయేటంత మృదుత్వంతో ప్రవర్తించే ఆడది. విశేషించి ఈమెకు పనులు చేయడం అన్నది అసలు రాదు. ఈమెకు పనులు చేయించుకోవడమే వచ్చు. ఈమె పరమ పవిత్రమైన మనసు ఉన్నది, చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఇటువంటి స్త్రీ ఐదుగురి భార్య, మన మన పట్టమహిషి. అక్కడికి వెళ్ళి ఒకరి అంతఃపురంలో ఊడిగం ఎలా చేస్తుంది? ఏ ఊడిగం చేస్తుంది? సంవత్సరం పాటు కాలం ఎలా గడుస్తుంది? ద్రౌపది ఎలా ఉండగలదు అన్నాడు. ఈ సందర్భంలో మనం ధర్మరాజు గారి గుండెల్లో ఉన్న మంటని అర్థం చేసుకోవాలి. అసలు ద్రౌపది పుట్టింది ఎవరి కోసం అండి? అర్జునుడి కోసం. ద్రుపదుడు అర్జునుడిని అల్లుడిని చేసుకోవడం కోసం యాగం చేశాడు. అందుకే మత్స్యంత్రాన్ని పెట్టాడు. ఆ మత్స్యంత్రాన్ని కొట్టగలిగిన వాడు అర్జునుడు ఒక్కడే. అర్జునుడు బ్రాహ్మణ వేషంలో ఉన్నా వెళ్ళి మత్స్యంత్రాన్ని కొట్టాడు. ద్రౌపదీదేవి కూడా తాను అర్జునుడికి భార్యనవుతాను అనుకుంది. ద్రౌపది పుట్టుక అందరి పుట్టుక లాంటిది కాదు. మహాభారతం చాలా గమ్మత్తమైన అటువంటి స్థితికి వెళ్ళిపోవడానికి కారణం ముగ్గురు ఆడవాళ్ళండి. వాళ్ళు కుంతి, గాంధారి, ద్రౌపది. మహాభారతాన్ని కనుక మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మన దేశపు సంస్కృతి మూలాలు ఎక్కడ ఉన్నాయో మనకు అర్థమవుతుంది. మనం ఎందుకు భారతం చదవాలో, భారతం చదవకపోతే మనకి ఏది తెలియదో, ఏది తెలియకపోతే మనం భారతీయ సంస్కృతిని నాశనం చేసేస్తున్నామో మనకి బాగా అర్థమవుతుంది. ద్రౌపదీదేవి అయోనిజ. ఆమె ద్రుపద మహారాజు యజ్ఞం చేసినప్పుడు యాగాగ్నిలోంచి ఉద్భవించింది. ఆమె పుడుతూనే యవ్వనంతో పుట్టింది. గొప్ప సౌందర్యరాశి, మహాతల్లి, సమస్త జగత్తు చేత నమస్కరించబడవలసిన తల్లి. అటువంటి తల్లి అర్జునుడిని వివాహం చేసుకుంటాను అనుకుంది. ఆవిడ పుడుతూనే కీర్తి వైభవంతో పుట్టింది. కానీ ద్రౌపదీదేవి జీవితంలో గమ్మత్తు ఎక్కడుంది అంటే, ఒక ఆడదాని జీవితంలో ఏవి ఎప్పుడు పెరిగి కాట్లు వేస్తాయో ద్రౌపదీదేవి జీవితం చెప్తుంది. తొందరపడి మాట్లాడడం ఎంత ప్రమాదానికి దారితీస్తుందో ద్రౌపదీదేవి జీవితమే చూపించింది. ఆవిడ తప్పు మాట్లాడలేదు, కావాలని మాట్లాడలేదు. కానీ పగను మనుష్యులు ఎలా పెంచుకున్నారో చెబుతుంది. స్వయంవర సమయంలో ఆమె బయటకు వచ్చింది. ఆమెను వివాహం చేసుకుందామని కర్ణుడు కూర్చున్నాడు. ఆవిడ సూతపుత్రుణ్ణి నేను వరించను అంది. ఈ మాటకి కర్ణుడు పగ పెట్టుకున్నాడు. పగ పెట్టుకుని దుర్యోధనుడిని చూపించి, బందకి ఐదుగురు భర్తలు ఉన్నదానా, పనికిరాని ఐదుగురు భర్తల కన్నా పనికొచ్చే దుర్యోధనుడిని చేసుకో అన్నాడు. దుర్యోధనుడు కూడా సిగ్గు లేకుండా తొడకొట్టి, రా వచ్చి నా తొడ మీద కూర్చో అన్నాడు. అప్పుడు భీముడు దుర్యోధనుడి తొడలు విరక్కొట్టేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ద్రౌపదీదేవి హిమాలయ పర్వతం అంత ఎత్తుకు ఎక్కింది, పాతాళలోకం అంత లోతుకి పడిపోయింది. ఆవిడ జీవితం కష్టసుఖాల సమన్వయం. మహాభారతంలో ద్రౌపది పాత్ర చదివితే నిశ్చేష్టితులం అవుతే అయిపోతామండి. ఈ దేశంలో స్త్రీని ఎంత గౌరవించారో, స్త్రీ ఎంత శక్తిమంతురాలో చూపించారో మనకి మహాభారతం చదివితే అర్థమవుతుంది. ఆ తల్లి జీవితంలో ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో ఉత్థాన పతనాలను ఎదుర్కొంది. ధర్మరాజుకి ఇవన్నీ గుండెల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈమె వెళ్ళి అక్కడ ఏ సేవలు చేస్తుంది? మేము ఎలా తట్టుకుంటాం? అయోనిజగా పుట్టిన ఈమె అక్కడ ఏడాది పాటు ఎలా జీవితాన్ని గడుపుతుంది అన్నాడు. అనేసరికి ద్రౌపదీదేవి ధర్మరాజును ఉద్దేశించింది, నేను అంతఃపురం చెంతకు పెడతాను. అప్పుడు అంతఃపురంలో ఉన్నవాళ్ళు నన్ను పిలిచే స్థితి అదే వస్తుంది. అత్యంత వినయంతో నాతో సుదేష్ణ మాట్లాడుతుంది. అప్పుడు నేను సైరంధ్రి వేషంతో ఉంటాను అంది. ద్రౌపదీదేవి చెప్పిన మాట, ఈ మాట చాలా పెద్ద మాట అండి. అప్పుడు ఈవిడ చాలా గొప్ప సాహసమే చేస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే ఆవిడ సైరంధ్రి వేషంలో పెడుతున్నా ఆవిడను సుదేష్ణ పిలుస్తుంది. ఆవిడకి అంత నమ్మకం ఉంది. ఆవిడ ఎంత కుడికొప్పు వేసుకున్నా, ఎంత మాసిన చీర కట్టుకున్నా, ఆవిడ విరాట నగరంలో ప్రవేశించి వెడుతుంటే, ఇక్కడ ఆవిడ అంటే ద్రౌపదీదేవి, ముక్కున వేలేసుకుని మాట్లాడుకోవడం అంటూ జరిగితే ఒక్కటే మాట్లాడుకోవాలి. ఏంటో తెలుసా అండి? ఎవరి అందగత్త అని. ఎంత దాచే ప్రయత్నం చేసినా ఆవిడ అందం మాత్రం దాగదు. ఇంతమంది వెంటబడితే సుదేష్ణకు వార్త పెడుతుంది. ఇలా పిలవండి అంటుంది. అంతఃపురం దగ్గరికి వెళ్ళడానికి దాచిపెట్టినా దాగని తన సౌందర్యమే సాధనం. అందుకని సైరంధ్రి వేషాన్ని ఆమె అడుగుతోంది. నేను సైరంధ్రిగా ఉంటాను అని చెప్పింది. ఇంతటి గొప్ప ద్రౌపది ఎంత కష్టపడడానికి సిద్ధపడుతుందో చూడండి. నేను గొప్ప గొప్ప పరిమళ ద్రవ్యాలను తీసి సుగంధ ద్రవ్యంతో కలిపి గంధం తీసి గంధము మిగిలిన పరిమళ ద్రవ్యాలు కలిపి వాటిని సుదేష్ణ శరీరానికి అలుదుతాను. ఆమెకి బహువిధాలైన కస్తూరి బొట్లు ఆమె లలాటానికి అందంగా ఆయా సందర్భాలకి అనుగుణంగా తీర్చిదిద్దుతాను. పూలమాలలు రకరకాలుగా కట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన కొప్పు వేసి ఆ కొప్పుకు ఏ రకమైన పూల చెండు బాగుంటుందో అటువంటి పూల చెండు అలంకరిస్తాను. మర్యాద తప్పకుండా నాకు తెలిసిన అనేక రకాలైన పనులు ఏమున్నాయో ఆ పనులతో సుదేష్ణ సంతోషించేటట్టుగా నేను ప్రవర్తిస్తాను. ఇలా అజ్ఞాతవాస కాలంలో సైరంధ్రి వేషంలో గడిపేస్తాను అంది. అంటే ధర్మరాజు గారు అన్నారు, నీవు ఆ మాట ఈ మాట చెప్పావు కాబట్టి బాగుంది, కానీ మన వంశగౌరవాన్ని మాత్రం జ్ఞాపకం పెట్టుకో సుమా అన్నాడు.
ఈ మాట అంటే ఇప్పుడు ద్రౌపదీదేవి ఏమీ మాట్లాడలేదు, చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. అంటే దానికి ముందు ఏదో జరగబోతోంది అన్న విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. అదేంటో ముందు ముందు మనం తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఏం చెయ్యాలి అన్నది నిశ్చయించుకున్నారు. వీళ్ళందరూ కలిసి విరాటరాజు గారి కొలువుకూటంలోకి ప్రవేశించాలి. ఇంకా ధౌమ్యుడు వారితోనే ఉన్నాడు. ఆయన ఇంకా వెనక్కి వెళ్ళలేదు. ఈ సమయంలో ధౌమ్యుడు లేచి అన్నాడు, మీరే సహజంగా అగ్నిహోత్రం లాంటి వాళ్ళు. పైగా మీ దగ్గర అనేకమైన అస్త్రాలు సంధించడం గురించి, ఉపసంహారం గురించి మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు రగులుతున్న అగ్నులు. ఇటువంటి మీరు సేవిస్తామని వెళ్ళిపోవడం చాలా తేలిక. ఇప్పటి వరకు మీకు సింహాసనాల మీద కూర్చుని సేవలు అందుకోవడం తెలుసు, కానీ సేవించడం తెలియదు. సేవించడం తెలియాలి అంటే సేవించేటప్పుడు వచ్చే వైక్లభ్యాలు, ప్రభు ఆగ్రహాలు ఎలా తీసుకువస్తాయో తెలిసి ఉండాలి. అవి సేవించే వారికి బాగా తెలుస్తాయి. మీరు ఎప్పుడూ ఎవరినీ సేవించలేదు కాబట్టి అవి మీకు తెలియవు. నేను మీ యందు విపరీతమైన ప్రేమ ఉన్నవాడిని కాబట్టి నేను వాటి గురించి చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. కాబట్టి నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి అన్నాడు. ఇది పురోహితుడు అంటే. పురము హితము కోరుతూ ఉంటాడు పురోహితుడు. వాళ్ళ హితము కోరి ఆయన చెబుతున్నాడు. ఆయన అన్నారు, సభలోకి వెళ్ళినప్పుడు రాజుగారి సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. గబగబా లోపలికి వెళ్ళిపోయి ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు. మనకి రాజుగారు ఏ ఆసనాన్ని కేటాయించారో అందులో బహుభద్రంగా, మర్యాదతో, గౌరవంగా కూర్చోవాలి. ధౌమ్యుడు ఆనాడు చెప్పింది జీర్ణమైతే ఈనాటికి ప్రశాంతంగా బతకగలుగుతాం, అంతే కదండి. అది లేకపోతే మనం అనస అనవసరంగా అధికారులతోటి, మిగిలిన గొప్ప గొప్ప పెద్దవాళ్ళతోటి ఇబ్బందులకు వెళ్ళిపోయి నిష్కారణంగా లేనిపోని గొడవలు తెచ్చుకోవడం అనేది చాలామంది జీవితంలో కనబడుతూ ఉంటుంది. కాబట్టి మన పాత్ర ఏంటో మనం తెలుసుకుని అది అలా సంభవిస్తుంది అని తెలుసుకుంటంలోనే మన గొప్పతనం ఉంటుంది. అంతేగాని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి, కొంతమంది పెద్దవాళ్ళని కలుసుకోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు మనం గబగబా వెళ్ళిపోయి కుర్చీలో కూర్చోకూడదు. వాళ్ళకి నమస్కారం చేసి మనం అక్కడ నిలబడాలి. కూర్చోండి అని ఇలా చేయి చూపిస్తాడు ఆయన, ఆ కుర్చీలో కూర్చోవాలి, అది కూడా ఒద్దిగ్గా. అంతేగాని కాలు మీద కాలు వేసేసుకుని దర్జాగా కూర్చున్నామంటే ఆ అధికారికి కోపం వస్తుంది. మనం చెప్పే మాట చేస్తాడా చేయడా అన్నది కాదు, అసలు చెప్పే మాట వింటాడో వినడో కూడా తెలియనంతటి కోపం వస్తూ ఉంటుంది. అలాగే చూడండి, చాలామంది ఈ కాలం పిల్లలు చెప్పాలంటే ఇంటర్వ్యూలకి అది పెడుతూ ఉంటారు. వెళ్ళినప్పుడు మనం వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత వాళ్ళు ఆ కుర్చీలో కూర్చోండి, టేక్ your seat అంటారు. అప్పటిదాకా నిలబడే ఉండాలి. అంతేగాని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరందరూ కూర్చుని ఉంటే నేను నిలబడి సమాధానం చెప్పనా, నా చదువు, నేను గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాను, నన్ను కూర్చోమని అనరా మీరు అని గర్వానికి పోతే మనకే నష్టం, అంతే కదండి. వాళ్ళకేముంది, నువ్వు కాకపోతే ఇంకో మనిషిని ఉద్యోగంలో పెట్టుకుంటాడు. అందుకని ఎంత మర్యాదగా మనం ఉండాలి అన్నది ఇక్కడ ధౌమ్యుడు ధర్మరాజు గారికి మిగిలిన పాండవులకి ద్రౌపదీదేవికే చెబుతున్నారని అనుకోకూడదు. మనందరికీ కూడా ఉద్దేశించి చెబుతున్నదే. ముఖ్యంగా ఈ కాలం పిల్లలు ఇంజనీరింగ్ అవనివ్వండి, డిగ్రీలు అవనివ్వండి, లేకపోతే ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి అందులో అర్హత పొందిన వాళ్ళు అవనివ్వండి, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని కంపెనీలకండి పదిహేను ఇరవై ఇంటర్వ్యూలు తీసేసుకుంటూ ఉంటారు. ఎన్ని ఇంటర్వ్యూలైనా సౌమ్యంగా, నిదానంగా, ఓర్పుగా మాట్లాడితేనే మనకి అక్కడ అర్హత కలుగుతుంది. లేకపోతే వెళ్ళిపోమంటారు వాళ్ళు. కాబట్టి ఒదగడం జాగ్రత్తగా నేర్చుకోవాలి. పాత్రను గుర్తెరిగి అందులో ఒదిగిపోతూ ఉండాలి. ఎవరి కుర్చీల్లో వాళ్లే కూర్చోండి అని చెప్పాడు. అందుకే ధౌమ్యుడి మాటలు జీర్ణమైతే వ్యక్తిగత జీవితంలో కూడా ప్రశాంతంగా ఉంటాం. ఇప్పుడు చెప్పిన విషయం కేవలం అధికారులు తర్వాత ఏదో ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడే కాదు, ఇళ్లల్లో కూడా మనం ఈ విషయాన్ని నేర్చుకోవాలి. చూడండి, పెద్దవాళ్ళు ఉంటారు, తాతలు, తండ్రులు, వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూర్చోకుండా వాళ్ళు నిలబడి మాట్లాడుతున్నప్పుడు మనం కూర్చుండిపోయి ఏదో మాట్లాడేస్తున్నాం, నాన్నే కదా ఏమనుకోడు, తాతగారే కదా ఏమనుకోరు అనుకుని అనుకో మనం వాళ్ళని చులకన చేయకూడదు. వాళ్ళు కూర్చున్న తర్వాతే కూర్చోవాలి. వాళ్ళు నిలబడి మాట్లాడుతుంటే మనం లేచి నిలబడే మాట్లాడాలి. అది ఒక మంచి సంస్కారానికి గుర్తు. ఇంకా ధౌమ్యుడు ఇంకో విషయాన్ని చెప్పాడు. ఇది మనం వివరించి నేను ఇంకా మళ్ళీ చెప్పక్కర్లేదు. ఈ విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఎంతోమంది చులకన అవ్వకుండా అనవసరమైన విషయాల్లో కలగజేసుకుని మనం వాళ్ళకి లోకువ కాకుండా ఉండేటట్టుగా జరుగుతూ ఉంటుంది. అదేంటో తెలుసా అండి? ధౌమ్యుడు అన్నాడు, ఒక్కొక్కసారి ప్రభువు ఏదో సంతోషంగా ఉండి రండి అని కూర్చోపెట్టుకుని వ్యక్తిగత విషయాలు మాట్లాడతాడు. అంటే తన సొంత విషయాలు మాట్లాడతాడు. రెండు మూడు రోజులు మీతో సంతోషంగా మాట్లాడారు కదా అని నాలుగవ రోజున మీ అంతట మీరు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడకూడదు. ఆయన పిలిచి మాట్లాడితే సంతోషంగా వెళ్ళండి. అలా కాకుండా ప్రభువు చనువుగా ఉన్నాడు కదా అని అస్తమాను ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే మొదటికి మోసం వచ్చేస్తుంది. ప్రభువు పిలిస్తే మాట్లాడండి, మీ అంతట మీరు చొరవ తీసుకుని మాత్రం ప్రభు దగ్గరికి మా వెళ్ళి మాట్లాడవద్దు. ఆయన పిలిస్తేనే మన్నన పొందండి, అప్పుడు మీరు భద్రంగా ఉంటారు అని చెప్పాడు. ఇది అందరికీ అర్థమైపోయేటట్టుగానే ఉంది కాబట్టి అందరికీ అర్థమైపోయింది. మళ్ళీ వివరించి ఉదాహరణలతో చెప్పక్కర్లేదు. అసలు రాజుకి రాజుకనే కాదండి, అధికారంలో ఉన్నవాడికి ఒక రాజ్యాన్ని పరిపాలించేవాడు అవనండి, రాష్ట్రాన్ని పరిపాలించేవాడు అవనండి, దేశాన్ని పరిపాలించేవాడు అవనండి, వాళ్ళకి స్నేహితుడని కానీ, తల్లిదండ్రులని కానీ, అన్నదమ్ములని కానీ, అక్క చెల్లెళ్ళను కానీ, భృత్యులను కానీ, సేవకులను కానీ ఎవ్వరినీ లెక్క చేయరు. వాళ్ళకి తమ ఆజ్ఞ పాటించే వాళ్ళు మాత్రమే ఉంటారు మంచివాళ్ళగా. తమ ఆజ్ఞ పాటించకుండా చనువు తీసేసుకుంటున్నాడు అని అనిపిస్తే ఇక ఆ వ్యక్తిని వాళ్ళు బతకనివ్వరు, కుత్తుక కత్తిరించేస్తారు. కాబట్టి తొందరపడి రాజుతో చొరవగా ఉండడం అత్యంత ప్రమాదకరం. ఇక్కడ ఆ దేశానికి రా ఆ కాలంలో రాజులు కాబట్టి రాజుగారు అని ధౌమ్యుడు చెప్తున్నాడు. ఇక్కడ అధికారులు ఎవరితోటి? అలాగే చూడండి, చాలామంది స్త్రీలు ఇళ్లల్లో పనిచేసుకునేటటువంటి పని వాళ్ళకి చనువు ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు, అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. అది వాళ్ళకి తెలియనితనమా అన్నదా, లేక వాళ్ళతోటి అంత అందంగా, లేకపోతే వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునేటట్టుగా ఇంట్లో భర్త కానీ, అత్తమామలు కానీ, కొడుకులు కానీ, తల్లిదండ్రులు కానీ అర్థం చేసుకోకుండా వాళ్ళ విషయాలు ఏవి అడగకుండా ఉంటున్నందుకో మనకు తెలియదు. కానీ వాళ్ళు పని చేసుకునే వాళ్ళతోటి ఆ గిన్నెలు తోముతూ ఉంటే, బట్టలు తూతూ ఉంటే చనువుగా మాట్లాడేసి వాళ్ళ విషయాలన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు. ఆ చెప్పేసుకుంటున్నప్పుడు ఆ పని వాళ్ళు కనుక మన్నాడో ఆ మన్నాడో నాలుగు రోజులు అయిన తర్వాత ఏదో పని మీద వాళ్ళ భర్త మీదో పిల్లల మీదో చనువు తీసుకుని వాళ్ళు అలాగే అంటారులే ఇద్దరు, మీరు ఇలా చేసేయండి అని అన్నారనుకోండి, అప్పుడు ఈవిడికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అత్తరి ఒక పనమ్మాయి నా భర్తని ఇలా అంటుందా అని. మొదట చనువు తీసుకుని చెప్పేసింది ఎవరు? తనే. తర్వాత బాధపడిపోతున్నది ఎవరు? ఆవిడే. కాబట్టి ఎవరితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఇక్కడ రాజులు ఏలేటటువంటి సమయం కాబట్టి రాజుగారని చెప్తున్నాడు. అందుకనే అధికారులైనా పరిపాలకులైనా ఇంట్లో యజమానైనా ఎవరైనా సరే పని వాళ్ళతోటి సేవకులతోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాళ్ళు కూడా యజమానులతోటి, పరిపాలించే వాళ్ళతోటి, పెద్ద పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళతోటి, ఈ సేవకులు అవనండి, లేకపోతే వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు అవనండి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాళ్ళు పిలిచి మాట్లాడినప్పుడు వినాలి, కుదిరితే ఏమైనా సలహా ఇమ్మంటే ఇవ్వాలి. అంతేగాని మన్నాడు మీరు ఇలా చేస్తే అలా అవుతుంది అన్న విషయాన్ని మనం తొందరపడి చరు చొరవగా చెప్పడం అత్యంత ప్రమాదకరమైపోతుంది. కాబట్టి ఇతరులకు ఇచ్చిన పనిని నేను చేయగలనని రాజుగారిని అడిగి తీసుకోవద్దు. అక్కర్లేనివన్నీ నెత్తికెత్తుకోవద్దు. పిలిచినప్పుడు వెళ్ళు, ఒళ్ళు దాచుకోకు. ఒక పని ప్రభువు గౌరవాన్ని ఇనబడింపచేస్తుంది అనుకున్నప్పుడు నీవు ఎంతవరకు ప్రవేశించాలో అంతవరకు మాత్రమే ప్రవేశించు. ప్రభువు దగ్గర నీ పేరు ప్రఖ్యాతలు వెలిగిపోతున్నాయనుకుని నీవు ఒక్కడివే వెలిగిపోదామనుకుని పది మందిని శిక్షించడానికి నీ చొరవ ఉపయోగిస్తే ఒకనాడు నిన్ను కాస్తున్న ప్రభువు ఏ కారణం చేతనైనా పక్కకి పెడితే ఇన్నాళ్ళు నీ వలన కష్టపడిన వాళ్ళు ఒకటై నిన్ను ముంచేస్తారు. ప్రభువు దగ్గర చనువు ఉంది కదా అని తోటి వాళ్ళతో విరోధాలు పెట్టుకోవద్దు అని చెప్పాడు. ఇది ఎంత చక్కటి మాటో చూడండి, అసలు అందరికీ అన్వయించేటటువంటి మాట. కాబట్టి మనం కూడా ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉందాం.
రాజుగారి దగ్గర చనువు ఉంది కదా అని నీవు వెళ్ళి చాలామందికి ఇబ్బంది కలిగించే నిర్ణయం ఒకదానిని, అయ్యా ఏమీ పర్వాలేదు, మీరు ఇలా చేసేయండి, అందరూ దారిలోకి వస్తారు అని చెప్పి రాజుగారి ప్రాపకం కోసం నీవు అందరితో విరోధం తెచ్చుకుని రాజుకి దగ్గర అయ్యాను అనుకుంటే ఎప్పుడో అప్పుడు నువ్వు రాజుకి కొంచెం ఎడంగా జరిగా జరగగానే నీ పుట్టె పూర్తిగా మునిగిపోయేటట్టు వాళ్ళు నీ కొంప ముంచేస్తారు. కాబట్టి రాజు ప్రాపకం కోసం చాలామందితో విరోధం వచ్చేటట్టుగా నీ ఉద్యోగ శైలిని నిర్వర్తించవద్దు. నీ తోటి వాళ్ళ క్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభువు దగ్గర మెలగడం నేర్చుకో అన్నాడు. ఇంకా ధౌమ్యుడు చెప్పాడు, ఎప్పుడూ ప్రభువుకి చాటుముఖం వేయకూడదు, ఎప్పుడూ అధికారి దగ్గరకు వెళ్లకుండానూ ఉండకూడదు. అలాగే అదే పనిగా అధికారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నమూ చేయకూడదు. అధికారికి ఎదురుగుండా ఎక్కువసేపు నిలబడకూడదు. పూర్వం సభామండపంలో అధికారులు ప్రజలు రాజుగారికి ఎదురుగుండా కూర్చునేవారు కాదు. సభామండపంలో రెండు పక్కలా కూర్చునేవారు. ఎదురుగుండా సభలు ఉండడం ఆ రోజుల్లో లేదు, పక్కలకి కూర్చునేవారు. అందుకని రాజుగారు ముందు వెనకాల కూర్చోకూడదు, పక్కలకి నిలబడాలి. ప్రభువు ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ప్రభువు చూపు ఎలా ఉంటున్నదో లెక్క కడుతూ ఉండు. ఎవరిని చూసినప్పుడు ఎలాగ కళ్ళు పెడతాడో ఎలా చూస్తాడో బాగా లెక్కపెట్టు, అంటే బాగా గమనించు. మనసులోని నిశ్చితాభిప్రాయం దుష్టుల చేత తెలుస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు ఎవరు ఏది మాట్లాడుతున్నప్పుడు ఎలా కళ్ళు పెడతాడో చూసి నువ్వు అలా ఆయన కళ్ళు పెట్టకుండా ఉండేటట్టుగా ఆయనతో మాట్లాడడం నేర్చుకో. ఆయనను గమనించకుండా నువ్వు ఇతర విషయాలన్నీ గమనిస్తే ఆయన దృష్టి ఏది మాట్లాడితే కోపం వస్తుందో దానికి నీవు కూడా మాట్లాడి బలి అవుతావు. రాజుని ప్రసన్నుడిగా ఉంచడం నేర్చుకో. లేకపోతే నీకు ఎన్ని విభూతులు ఉన్నా, అంటే ఎంత గొప్ప పనితనం ఉన్నా ప్రభువు ఆగ్రహానికి గురి అయిపోతే మాత్రం ఇబ్బంది పడిపోతావు. జాగ్రత్తగా ఈ విషయాన్ని తెలుసుకుని ఉండు అని చెప్పాడు. ప్రభువు ఇటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయవద్దు. అంతఃపుర విషయం ఎప్పుడూ తెలుసుకోవద్దు. ఒకవేళ నీ ప్రయత్నం లేకుండా నీకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయాన్ని ఎవరి దగ్గర మాట్లాడవద్దు. ఇది మనందరం గమనించాల్సినటువంటి విషయం. ఒకళ్ళ దగ్గర తెలుసుకున్న విషయాన్ని ఇంకోళ్ళ దగ్గర మాట్లాడడం చాలా తప్పు. వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆ విషయం ఎలా తెలిసింది అని ప్రభువు ఎప్పుడో అప్పుడు ఆరా తీస్తాడు. ఫలానా వాడి వల్ల తెలిసింది అని తెలిసింది అనుకోండి, అప్పుడు ఆయన నా అంతఃపుర విషయాల మీద వీడు ప్రచారం చేస్తున్నాడు అంటే రాజుగారికి కోపం వచ్చేస్తుంది కదండి ఆయన విషయాలన్నీ చెప్తూ ఉంటే. కాబట్టి నా అంతఃపుర విషయాలు వీడు ప్రచారం చేస్తున్నాడు, వీడిని ఎలా మట్టు పెట్టాలి అన్నదానికి ప్రణాళిక వేసి ఉచ్చులో బిగించేస్తాడు. కాబట్టి అంతఃపుర విషయాలు ఎప్పుడూ మాట్లాడకు. ధర్మరాజా, ఒక ఉద్యోగం చేసేవాడికి ఉండవలసిన మొదటి లక్షణం తెలుసుకో. రాజుగారు నివసించే అంతఃపురంలో పనిచేసే వాళ్ళు ఉంటారు. రాణుల దగ్గర పనిచేసే సేవకులు, కుబ్జలు, పొట్టివాళ్ళు, పేడివాళ్ళు, ఇలాంటి వాళ్ళు బోడు మంది ఉంటారు. వాళ్ళతో స్నేహం ఎప్పుడూ కలుపుకోవద్దు. అది చాలా ప్రమాదకరం. ఎందుకో తెలుసా? ప్రభువుకి ఏకాంతమునందు నివేదించబడవలసిన విషయాలు, గబుక్కున ఒక మాట మాట్లాడే అవకాశాలు అంతరంగిక పరివారానికి ఎప్పుడూ ఉంటాయి. నీకు ప్రమాదాన్ని తెచ్చిపెట్టగల నైపుణ్యం కొన్ని కొన్ని స్థితులలో వాళ్ళకు ఉంటుంది. ఎందుకు రాజు మీ మీద నొచ్చుకుంటున్నాడో మీకు గుర్తెరిగే అవకాశం కూడా ఉండదు. కాబట్టి అటువంటి వాళ్ళతో సాన్నిహిత్యం మీరు అస్సలు పెట్టుకోవద్దు. అది ఎటు నుంచో ఉపద్రవం తీసుకొస్తుంది, దానిని మీరు కనిపెట్టలేరు. కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళకండి అన్నాడు. దౌమ్యుడివి ఎంత గొప్ప మాటలో చూడండి, ఎంత దూరం ఆలోచించి చెప్పాడో చూడండి. ప్రభువు ఎవరినో అనుగ్రహించాలనుకుంటాడు, ప్రభువు ఎవరినో శిక్షించాలని అనుకుంటాడు. ఈ రెండూ జరుగుతున్నప్పుడు ఆ విషయం నీకు ఎందుకో ఒక కారణం వలన తెలిసింది. ఆయన వేద్దామనుకున్న శిక్ష వేయలేని స్థితి ప్రభువుకు వచ్చినట్లయితే అది ఎలా బయటకు వెళ్ళిందని అడుగుతాడు. ఎవరి వలన వెళ్ళిందని అనుకుంటాడో వాడు ముట్టబెడతాడు ముట్టబెట్టబడతాడు. ఈ ప్రమాదం నీ మీదకు వస్తుంది. కాబట్టి అదే పనిగా తెలిసి ఉన్న రహస్యాలని బయట చెప్పే అలవాటు ఎప్పుడూ పెట్టుకోకండి. అలా ఎప్పుడూ చెప్పవద్దు. ఆయన ఎవరికి ఉపకారం చేస్తున్నాడని మీకు తెలిసినా ఊరుకోండి. ఆయన శిక్ష వేద్దామనుకున్నా మీరు ఊరుకోండి. మీ అంతా మీరు దానిని గురించి ఇతరులకు చెప్పకండి. దానివలన మీకు ప్రమాదం వస్తుంది. అది మీ పని కాదు, మీరు చెప్పకూడదు. అందుకనే చూడండి, ప్రమోషన్ల గురించి వాటి గురించి తెలిసిన ఆ విషయాలు అందరికీ చెప్పేయకూడదు. నీకు వచ్చేస్తుంది ప్రమోషన్, వాడికి తగ్గించేశాడని కానీ అందరికీ చెప్పేశారనుకోండి, అది ఎక్కడో అక్కడ తెలిసిపోయి మొత్తం వచ్చేవాడికి కూడా ఆపేయడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు, ఆ ఉద్యోగాలు చేసేవాళ్ళకి. కాబట్టి రాజుగారి దగ్గర అలా ఉండొద్దు అని చెప్తున్నాడు ధౌమ్యుడు. ప్రభువు ఎదురుగుండా ప్రభువు ఎక్కే వాహనం కన్నా డాబుగా ఉన్న వాహనం ఎక్కి తిరగవద్దు. ప్రభువు ఉండే ఇంటికన్నా నీ ఇల్లు డాబుగా ఉండేటట్టు చూసుకోవద్దు. సభలోకి వెళ్ళినప్పుడు చూడగానే అసహించుకునేటట్టుగా ఉండవద్దు. తనకన్నా డాబుగా ఉన్నాడే అని ప్రభువు అనుకునేటట్టుగా ఉండవద్దు. ఈ రెండిటికీ కాని రీతిలో ఉండండి. ప్రభువు ముందు మీ ఆధిక్యత వేషధారణలో కానీ, ఆభరణాలలో కానీ, నివాసంలో కానీ, వాహనంలో కానీ కనపడకుండా చూసుకోండి. మీ వ్యక్తిగత జీవితాన్ని కార్యాలయ జీవితాన్ని విడదీసి చూసు చేసుకోండి అని చెప్పాడు. ఇది ఈ రోజుల్లో అందరం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా విడమర్చి చెప్పక్కర్లేదు, ఈ పాటికి అందరికీ అర్థమైపోయింది కదండి. లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి ఆయన ధౌమ్యుడు చెప్పింది. కాబట్టి ఆయన ఇంకా అన్నారు, ప్రభువు ఎదురుకుండా సింహాసనం మీద కూర్చుని ఉండగా ఆవలించకూడదు, తుమ్మకూడదు, నవ్వకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ఉమ్ము వేయకూడదు. రాజుగారు ఎదురుగుండా ఉన్నప్పుడు అటువంటి పనులు చేయకూడదు, వాటిని గోప్యంగా ఉంచాలి అని చెప్పాడు. ధౌమ్యుడు చెప్పిన ఈ విషయాలన్నింటినీ పాండవులు ఐదుగురు కలిసి ఆయనతో అన్నారు, అయ్యా మీరే తల్లి, మీరే మా తండ్రి, మీరే మా దైవం, మీరే మా సహృదయం. లేకపోతే మాకు ఇన్ని ఎందుకు చెప్తారు? రేపొద్దున ఉద్యోగం చేస్తే ఇలా చెయ్యండి అని మీరు మా కోసం ఇన్ని మాటలు చెప్పారా స్వామి? మీకు మా నమస్కారాలు, కృతజ్ఞులం, మీరు ఎన్నో గొప్ప మాటలు చెప్పారు అన్నారు. ఇప్పుడు పాండవులు ఐదుగురు కలిసి తమ దగ్గర ఉన్న ఆయుధాలను ముందు దాచాలి. ఇది ఒక పెద్ద సమస్య. అన్నిటినీ మించి అర్జునుని గాండీవనం ఉంచడం మరీ కష్టం. ఈ ఆయుధాలన్నిటినీ ఒక సురక్షితమైన ప్రదేశంలో పెట్టి అప్పటికి కానీ మనం అజ్ఞాతవాసానికి వెళ్ళడానికి వీలు లేదు అనుకున్నారు వీళ్ళు. అలా అనుకున్న పాండవులు ఏ రకంగా ఆయుధాలను దాచి పా పాండవులు పాండవులు పాంచాలితోటి విరాట నగరానికి చేరుకున్నారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.